జయహో బీసీ ద్వారా గుండా బీసీలు ఏకం చేసుకుంటా తెలుగుదేశం పార్టీ వెళుతుంది. తెలుగుదేశం పార్టీ చేసిన మేలు, జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణాలు ఈరోజు ఎల్లగొక్కుతున్నామని చెప్పేసి ఈరోజు చెప్తున్నాం మేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బీసీలను ఎంత అనగదొక్కి మమ్మల్ని నాశనం చేసినాడనేది ఈరోజు మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్న ఒకటే నిదర్శనం చెప్తున్నాను. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 70,000 మందికి అక్రమంగా కేసులు కట్టినాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. దాదాపుగా ఎంతో మందిని మానభంగాలతో బీసీ సోదరులైతేనేమి సోదరులైతేనేమి ఎన్కౌంటర్ చేసి పోలీసులతో అక్రమంగా అరెస్ట్ చేపించి ఎన్కౌంటర్లు కూడా చేయడం జరిగింది. చాలామంది గొంతులు కూడా కోసినారు. బీసీలు తిరగబడితే కూడా గొంతులు కోసినారు. మొన్న గుంటూరు జిల్లాలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి జై అని ఆ మంచిని బలవంతంగా చేస్తే కూడా నేను సావునన్న సస్తాను కానీ నీ పేరు మాత్రం ఎత్తను, నా పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడే మా నాయకుడు అని చెప్పి ఆ రోజు ఆయన గర్వంగా చెప్పి ఆయన చంపేసినారు కూడా. ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, బీసీలకు రావాల్సిన సబ్సిడీలు రాలేదు, బీసీలకు మేలు జరగాల్సిన మేలు జరగలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మనకి బీసీల చట్టం తీసుకొస్తుంది. ఆ బీసీ చట్టం ద్వారా గుండా మనకి మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలకి తీవ్రంగా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఇంకా నిన్ను తరిమి కొట్టడమే, ఇంకా తరిమి కొట్టడమే, ఇంకా ఆలస్యం అయిపోయింది. ఇంకా ఇప్పటికే ఎలక్షన్లు పెట్టుకో. మా నారా చంద్రబాబు నాయుడు 2024లో ఖచ్చితంగా గెలుస్తున్నాడు. అక్రమంగా కేసులు పెట్టిన ప్రతి బీసీ నాయకుని కూడా మేము రిలీజ్ చేసుకుంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా గర్వంగా చెప్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా ఒకటే, జై హో బీసీ, జై బీసీ, జై చంద్రబాబు నాయుడు.